ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అత్యంత వెనుకబడిన ప్రాంతం మరి రాయలసీమ ప్రాంతం. మరి ఈ రాయలసీమ ప్రాంతంలో అనంతపురం జిల్లా ఉంది. దేశంలోనే అతి తక్కువ వర్షపాతం నమోదయ్యే జిల్లా ఏదైనా ఉందంటే అది మన రాయలసీమ ప్రాంతంలో ఉండే అనంతపురం జిల్లా. మరి ఈ రాయలసీమ అత్యంత వెనుకబడిన ప్రాంతమైన రాయలసీమకు మరియు నెల్లూరు జిల్లాలకు సాగునీటి కోసమైతేమి, మరి ఈ ప్రాంతంలో ఉండే దుర్భిక్ష ప్రాంతాలైన ఆ ప్రాంతవాసులకు తాగునీటి కోసము మరి ఏదైతే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అని చెప్పి మరి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ప్రారంభించడం జరిగింది. మరి ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలని చెప్పి సుమారుగా 1000 కోట్ల రూపాయలు కూడా వెచ్చించడం జరిగింది. మరి తీరా మరి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈనాటి ఈ కూటమికి సంబంధించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి దానికి సంబంధించిన రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కు సంబంధించిన పనులను ఆపివేయడం జరిగిందని చెప్పి స్వయాన ఆయన శిష్యుడైన తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఏదో ఎక్కడో బహిరంగ సభల్లోనో లేకుంటే ఎక్కడన్నా పిచ్చాపాటిగా మాట్లాడేటప్పుడు చెప్పిన వాస్తవాలు కాదు. తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది ఒక ముఖ్యమంత్రి స్థాయిలో. మరి ఆయన మాట్లాడుతూ రాయలసీమ ఎత్తిపోతల పథకానికి సంబంధించిన పనులన్నీ కూడా నేను ఆపిచ్చాను, నేను అక్కడ ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేమిద్దరము ఒక క్లోజ్ మీటింగ్లో మరి ఆయన్ని ఒప్పించి మరి ఏదైతే ఆ పనులను ఆపించాను అని స్వయంగా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారే బహిర్గతం చేయడం జరిగింది.